మనకు మనం శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండేందుకు యోగా అనేది పూర్వీకులు మనకు ఇచ్చిన గొప్ప వరమని నగర మేయర్ దండు నీతూ కిరణ్, జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి తెలిపారు. నిత్యం యోగ ధ్యానం, ఆసనాలు చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చునని సూచించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కంటేశ్వర్ బైపాస్ రోడ్డులో గల Sneha society for rural reconstruction అందుల వనరుల కేంద్రం ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రిన్సిపాల్ జ్యోతి, కార్యదర్శి సిద్దయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మానసిక దివ్యాంగ విద్యార్థులు అయినప్పటికీ యోగాసనాలు, ధ్యానం వేసి అబ్బురపరిచారు. యోగాసనాలకు శిక్షణ ఇచ్చిన యోగ ఉపాధ్యాయురాలిని అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ యోగా అనేది పూర్వీకులు మనకు ఇచ్చిన ఒక ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన ఓ వరం అన్నారు. ప్రస్తుతం ఉరుకుల పరుగుల జీవితంలో పూర్వీకులు ఇచ్చిన సంపదను మనం సద్వినియోగం చేసుకోకుండా ఎక్కువగా ఆస్పత్రుల చుట్టూ తిరగడం జరుగుతుందన్నారు. యోగా, ధ్యానం, ఆసనాలు వేయడం ద్వారా మనిషి శారీరక మానసిక ఉల్లాసంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండవచ్చునని చెప్పారు. యోగాసనాలు వేయడం ద్వారా శరీరంలో మనకు తెలియకుండా ఓ ప్రశాంతమైన మనస్సుతో ఉండగలుగుతామన్నారు. దీనివల్ల ఎలాంటి చిన్నపాటి సమస్యలు వచ్చిన చిరాకు, కోపం అనేది లేకుండా ప్రశాంతంగా పని చేసుకుని ముందుకు వెళ్లగలమని తెలిపారు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, యోగాసనాలు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలు దేశాల్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ద్వారా తెలిసిందన్నారు. అన్ని దేశాల చూపు కూడా మన ప్రాచీన వైద్యం, అలాగే మన ఆరోగ్యంగా ఉండడానికి యోగాసనాలు ఎంతో దోహదపడుతున్నాయని, అక్కడ కూడా ప్రజలు యోగాసనాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండడం ద్వారా దేనినైనా సాధించవచ్చు అన్నారు. అనంతరం జిల్లా సంక్షేమ అధికారిని రసూల్ బి మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరికి ఎంతో ముఖ్యమని తెలిపారు. 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా యోగాసనాలు వేయడం ద్వారా ఆరోగ్యవంతులుగా ఉండడం సాధ్యమన్నారు. అయితే స్నేహ సూసైడ్ దివ్యాంగ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సుమారు 32 ఆసనాలు ఒక ప్రక్రియగా వేయడం ఎంతో సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో Nizamabad rural CDPO Swarnalatha, Sneha society vice principal Rajeshwari, yoga teacher Veena, Sneha society సభ్యులు తాటి వీరేశం, తాటిలత, గంగాధర్ మరియు విద్యార్థిని విద్యార్థులు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి. ఒక గంట, గంట కూడా సరిపోవట్లేదు, టైం లేదు, బిజీ ఉన్నాం. ఒక హాఫ్ అన్ అవర్, మీరు ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం కేటాయించుకుంటే మనం హెల్తీగా ఉంటాం.
సో మనం ఇప్పుడు కొంచెం చిన్న చిన్న ఆసనాలు అయితే యాక్చువల్గా మనం ఏం చేస్తున్నామంటే ఆసనాలు అన్నీ అంటే కష్టం. కొన్ని క్రిటికల్ ఆసనాస్ ఉంటాయి, కొన్ని సింపుల్ ఆసనాస్ ఉంటాయి, అందరు చేయగలిగిన ఆసనాలు ఉంటాయి, కొన్ని చేయలేని ఆసనాలు ఉంటాయి. ఇవన్నిటిని పక్కన పెట్టి ఒక ప్రోటోకాల్ తయారు చేసింది గవర్నమెంట్.
మనం ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు కూడా సంతోషం. అస్తమాన ఏదో మనకి అనారోగ్యం అవుతూ ఉంటే వాళ్ళు మనల్ని హాస్పిటల్ తీసుకువెళ్తూ ఉంటేను వాళ్ళు కూడా బాధ. ఆ number of huge amount of money దానికి మనం స్పెండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే మన చేతిలోనే ఉన్నది యోగా. ఈ మంత్రం అనేది అందరు చేయండి డైలీ, మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు.
కూడా మనకి వివరించారు. సో అందుకోసం ఈరోజు ఎవ్రీ ఇయర్ మనము 2018 నుంచా మనము అదే కాకుండా మనకి ఇప్పటిదాకా వక్తలందరూ తెలియజేశారు, మన చేతుల్లోనే ఉంది మన ఆరోగ్యం. ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఎవరో వచ్చి మనకు ఆరోగ్యాన్ని ప్రసాదించరు. మన చేతులతో మనము మన కోసం ఒక హాఫ్ అన్ అవర్ పొద్దున కానీ సాయంత్రం కానీ కేటాయించుకున్నారనుకోండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. కాకపోతే అది సిస్టమేటిక్గా ఖచ్చితంగా సస్టైన్ చేయగలగడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. అట్లా సస్టైన్ చేసుకోగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ బీపీ షుగర్లు ఎక్కువైపోయి హార్ట్ సర్జరీస్ చేసుకొని స్టంట్లు వేసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. మనకి చక్కగా ఎంత చక్కగా పిల్లలు నార్మల్ పిల్లలు చేసినట్టుగానే మీరు లాస్ట్ టైం మనకి మన స్కూల్ నుంచి స్నేహ సొసైటీ నుంచి మన నిజామాబాద్ జిల్లా పేరు నిలుపుకుంటూ మన హైదరాబాద్ దాకా వెళ్ళి 24 అవర్స్ కంటిన్యూస్ యోగా చేసి రికార్డ్ బ్రేక్ చేశారు గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో. అది ఒక ట్రిమెండస్ చేంజ్. ఏ జిల్లాకు రానటువంటి గుర్తింపు మన నిజామాబాద్లోని మన పిల్లలకి దక్కింది. అటువంటి కార్యసాధన సాధించారంటే యోగా మాస్టర్ గారు, అలాగే స్నేహ సొసైటీ నుంచి సిద్ధయ్య గారు, ప్రిన్సిపల్ గారు, జ్యోతి గారు, వీరి యొక్క కంటిన్యూస్ అనితర సాధ్యమైనటువంటి విషయాన్ని సాధించినారు వాళ్ళు. సో ఇటువంటివన్నీ కూడా చేయగలగడం అంటే ఒక మనసులో ఒక సంకల్పం ఉండడమే కాదు, ప్రాక్టికల్గా వాడు ఎన్ని రోజుల నుంచి చేస్తే వాడు అంత కరెక్ట్గా 24 hours continuous without any break they have been ఆ యాక్టివిటీస్లో చేశారు. మనకి ఇందాక టీచర్ గారు తెలిపారు 84,000 ఆసనాలు ఉన్నాయని.
తప్పకుండా వస్తారు, తప్పకుండా కూర్చోరు, ఆ విధంగా చిన్నపిల్లలాగా చేస్తూనే ఉంటారు. మేడం గారికి, అలాగే గురువు గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్కి, అలాగే పిల్లలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనకు తెలిసి ఇప్పటివరకు అందరు కూడా చెప్పారు. నేను చివరికి మైక్ పెట్టుకుంటాను, ఏం చెప్పాలో అర్థం కాదు, అన్నీ చెప్పేస్తారు, లాస్ట్కి మైక్ ఇస్తారు మాకు.
మనందరికి కూడా తెలుసు యోగా మన జీవితంలో ఎలాంటి స్థానం ఉందో అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. యోగా అనేది ఇప్పుడు వచ్చింది కాదు, యోగా పుట్టిందే మన భారతావనిలో ఈ భూమి మీద. అప్పుడున్నటువంటి ఈ యోగా వచ్చింది ఓంకారం నుంచి, శివుని నుంచి అని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అది ఏ విధంగా అది వస్తూ వస్తున్నప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి గ్రంథాలు కానివ్వండి, దాని గురించి మనకు ఒక 4 వాక్యాలు తెలవాలి. ఇప్పుడు గురుగారు చెప్పారు ఇంతకుముందు, ఇన్ని ఆసనాలు ఉన్నాయి, 84,000 ఆసనాలు ఉన్నాయి, 26 ముద్రలు ఉన్నాయి, 8 ప్రాణాయామాలు ఉన్నాయి. ఇవన్నీ ఎలా తెలిసినాయి మనకి? ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు ఒక రైటింగ్లో ఒక బుక్ అనేది ఉండాలి. అయితేనే అది పరంపరంగా వస్తుంది కాబట్టి ఆ గ్రంథాలన్నీ కూడా యోగశాస్త్రం అనేది వచ్చింది కాబట్టి అవి ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి. ఇలాంటి గురువులన్నీ చదివి మన లాంటి వాళ్ళందరికీ కూడా బోధిస్తూ ఉన్నారు. మరి ఆ గ్రంథాలన్నీ రచించినటువంటి పతంజలి గురువు గారు కావచ్చు, మహర్షి గారు, అంతకుముందు ఇంకా వేరే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ సంపుటీకరణ చేసి అవన్నీ కూడా భద్రంగా భావితరాల కోసం, భవిష్యత్తు తరాల కోసం అవన్నీ కూడా రాసి పెట్టారు. కాబట్టి అవన్నీ చదివి ఇప్పుడు యోగా, ఒకప్పుడు యోగా అనేది అందరు భూమి మీద ఉంది, అందరికి కూడా తెలుసు, కానీ ఆచరించడం అనేది పూర్తిగా మర్చిపోయిన రోజుల్లో మళ్ళీ దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి దీన్ని చెయ్యాలి. ఎందుకంటే మనకు ఇప్పుడున్నటువంటి ఈ కాంక్రీట్ జంగిల్లో, పంజరాల లాంటి ఇళ్లల్లో సరైనటువంటి గాలి లేకుండా, సరైనటువంటి ఒక ఆలోచన విధానంతో మనం ఇళ్లలో ఉండలేని పరిస్థితులు ఈ రోజుల్లో తలెత్తుతూ ఉన్నాయి. అలాంటి జీవితాన్ని గడుపుతున్న ఈ సమయంలో మనకి యోగా అనేది చాలా మంచి ఒక రెమెడీ, ఒక మంచి ఉపశమనం అన్నమాట. దాన్ని మనం ఫాలో అవుతే తప్పకుండా మన శారీరకంగా ఉన్నటువంటి సమస్యలు, అలాగే మానసికంగా ఉన్నటువంటి ఒత్తిడి రెండు కూడా మనం కంట్రోల్ చేసుకుంటాము. దానివల్ల మన జీవితం అనేది సాఫీగా సాగడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయి. మరి ఆ విధంగా సాఫీగా సాగాలంటే, ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడైనా చూడండి మొత్తం కూడా మాత్రమే అది సాధ్యమవుతుంది. అలా చేసుకొని మన బాడీని ట్రైనప్ చేసినప్పుడు మాత్రమే ఏ భయంకరమైన జబ్బు వచ్చినా కూడా అంతిమంగా ఎప్పటికైనా కూడా మనం పోయే వాళ్ళమే కావచ్చు, కానీ అంతిమంగా కూడా మనము దాంతో పోరాటం చేసేంత శక్తి మనకు ఉంటుంది. ఎందుకంటే ఆ సమయంలో డాక్టర్స్ స్టెరాయిడ్స్ ఇవ్వచ్చు, లేదంటే హైడోస్ మందులు ఇస్తారు. అవన్నీ కూడా తట్టుకోవాలంటే శరీరానికి ఆ మాత్రం ఆ కెపాసిటీ అనేది మనం అందియాలి. ఆ కెపాసిటీ అందియాలంటే మనం ఎప్పుడు నిరంతరం కూడా యోగాలు, ఎక్సర్సైజ్. ఇప్పుడు చాలామంది జుంబా అని, ఏరోబిక్స్ అని చాలా రకాలైనటువంటి బయట.
Bujji supervisor, Darpalli, Mannarpalli sector. Thank you ma'am.
జిల్లా సంక్షేమాధికారి శ్రీమతి రసూలి మేడం గారిని.